హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు చేపల పులుసు చేస్తున్నానండి. ఇవన్నీ చింతపండు, మసాలా, పసుపు, కారం. కారం రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. కారం నేను తగినంత వేసుకోండి. నేను రెండు స్పూన్లు సరిపోయేంత వేసుకుంటున్నాను. ఇందులోకి నేను కొత్తిమీర వేసినాను, కొబ్బరి, వెల్లిపాయలు, అల్లం వేసినానండి. పసుపు అండి, తగినంత పసుపు. అదండి, నేను అప్పుడే చేపలు కడిగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకొని కడుక్కున్నానండి. అందుకని కొద్దిగా తక్కువ వేస్తున్నాను. ధనియాల పొడి అండి. నేను చేపలు ఉప్పు వేసి ఎందుకు కడుక్కున్నానంటే నీసు వాసన అనేది పోవాలని నేను ఉప్పు వేసి కడుక్కున్నానండి బాగా. కొద్దిగా గరం మసాలా, కరివేపాకు, అంతేనండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకున్నాను. కొద్దిగా సన్ఫ్లవర్ ఆయిల్ అండి నేను ఆడేది. అంతేనండి, కలుపుకుందాము. మసాలా అంతా బాగా పట్టుకునేంత వరకు కలుపుకుందాము. అంతేనండి, బాగా కలుపుకున్న తర్వాత మనము నిమ్మకాయ వేసుకున్నాము. నిమ్మకాయ వేసుకుని చింతపండు నీళ్ళు చింతపండు నీళ్ళు వేసుకున్నాము. చింతపండు నీళ్ళు అండి. చింతపండు నేను ముందుగానే నానబెట్టుకున్నానండి. పది నిమిషాల పాటు నానబెట్టుకొని మనము పోసుకోవాలి దీన్ని. చింతపండు బాగా పిసుకున్నాక కొద్దిగా నీళ్ళు వేసేసుకున్నాను అండి చింతపండు. అంతేనండి, దీన్ని నోట్లో కలుపుకున్నాను. అంతేనండి, మనకి కొద్దిగా ఆయిల్ తక్కువ అనిపించింది. తక్కువ అయిన దానికోసం నేను కొద్దిగా వేస్తున్నానండి. ఒకవేళ మీకు కూడా తక్కువ అనిపిస్తే వేసుకోండి. అంతేనండి, ఇంకా మనం ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నాం. బాగా ఉడుకుతుంది కదా. ఇది ఉడికిన తర్వాత మనం టమాటా వేసుకున్నామండి. టమాటా కోసుకున్నాను, రెండు టమాటాలు వేసుకున్నాను నేను. టమాటాలు వేసుకొని బాగా కలుపుకున్నామండి. ఎక్కువ కలబెట్టుకుంటే ఇది పీసులు పీసులు పోతుందండి. ఎక్కువ కలబెట్టుకోకూడదు. మనం కొద్దిసేపు ఉడికించుకుందామండి దీన్ని రెండు నిమిషాల పాటు. అంతేనండి, ఇంకా ఉడికిన తర్వాత బాగా ఉడికిందండి. మనం కొత్తిమీర వేసుకున్నామండి లాస్ట్లో.
ఎక్కువ చిరిగిపోతుంది, కొద్దిగా మెత్తబడుతుంది. అంతేనండి, ఇంకా సింపుల్గా చేసుకోవచ్చు.
చాలు.
అంతేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సింపుల్గా ఉంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.